దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల మూడులో పాదయాత్ర చేపట్టారు. అప్పటి వరకు చంద్రబాబు నాయుడు పాలన కొనసాగుతోంది. రైతాంగాన్ని పూర్తిగా విస్మరించారు. రైతులు కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవాలంటూ ఎద్దేవా చేసినటువంటి చంద్రబాబు నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా రెండు వేల మూడులో వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర మొదలుపెట్టి ప్రతి ఇంటిని, ప్రతి గుండెను తాకినటువంటి నేపథ్యంలో రెండు వేల నాలుగులో అఖండ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత పదేళ్ల పాటు కేంద్రంలోనే యూపీఏ ప్రభుత్వానికి వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర ఊపిరి ఊదింది, అండగా నిలిచింది. ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర చేపట్టారు ప్రజా సంకల్ప యాత్ర పేరుతో. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు రాష్ట్ర పునర్నిర్మాణం తనతోనే సాధ్యం, అనుభవం ఉన్నటువంటి నేత అంటూ పదే పదే ప్రచారం చేయించుకొని ప్రజలతో ఓట్లు వేయించుకొని ప్రజల సంక్షేమాన్ని గాలికి వదిలేసి కేవలం అమరావతి నిర్మాణం కోసమే ప్రతినిత్యం పనిచేస్తున్నటువంటి సందర్భంలో సంక్షేమాన్ని గాలికి వదిలేశారు. అమరావతి, పోలవరం ఈ రెండు అంశాలను ప్రధాన కేంద్రంగా చేసుకుని ఐదేళ్ల పాటు పాలన సాగించి ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసినటువంటి నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు ప్రజా వ్యతిరేక పాలనకు వ్యతిరేకంగా పాదయాత్ర చేపట్టారు. ఆ తర్వాత నూట యాభై ఒక్క సీట్లతో అఖండ మెజార్టీ సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో నవరత్నాల పేరుతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మేనిఫెస్టోను ప్రకటించారు. ఆ నవరత్నాలను అధికారంలోకి రాగానే అమలు చేశారు. దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి అమలు చేయనటువంటి సంక్షేమ పథకాలను అమలు చేసి పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపినటువంటి నేపథ్యాన్ని చూశాం. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు అబద్ధపు హామీలు ఇచ్చారు. సూపర్ సిక్స్ పేరుతో ప్రజలను నమ్మించారు, అధికారంలోకి వచ్చారు. ఏడాది పూర్తయింది, ఇప్పటికీ కూడా అమలు కానటువంటి పరిస్థితి. అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ నేతలే లక్ష్యంగా అరెస్టులు, కేసులు, జైళ్లు, కొంతమంది నేతలను ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో పార్టీలోకి చేర్చుకోవడం, జగన్మోహన్ రెడ్డిని మానసికంగా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను మానసికంగా ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం అనేక విధాలుగా చంద్రబాబు చేస్తూ వస్తున్నారు, చేస్తూ ఉన్నారు ఇప్పటికీ కూడా. లిక్కర్ కేసు విషయమే అందుకు ఉదాహరణ. ఇదంతా కూడా వైఎస్ఆర్సీపీని కోలుకోలేని దెబ్బ తీయాలని చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి ప్రచారం. చంద్రబాబు నాయుడు వైఎస్ఆర్సీపీని కోలుకోలేని దెబ్బ కొడుతున్నాడు, వైఎస్ఆర్సీపీ గెలవడం కష్టం అన్న అభిప్రాయం వెలువడుతున్నటువంటి నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు కుట్రలను ధీటుగా ఎదుర్కొనేందుకు సిద్ధమయ్యారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలే లక్ష్యంగా త్వరలో పాదయాత్ర చేపట్టబోతున్నట్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి విశ్వసనీయ సమాచారం. రెండు వేల పదిహేడు నుంచి ఈ పాదయాత్ర మొదలు కాబోతుంది అన్నది ఒక సమాచారం. గతంలో మూడు వేల నాలుగు వందల కిలోమీటర్ల ప్రజా సంకల్ప యాత్ర పేరుతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేశారు.
నవరత్న నవరత్నాల మేనిఫెస్టోను ప్రకటించి ప్రజల మనసు గెలుచుకొని అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు కూడా గతం కంటే భిన్నంగా, గతం కంటే ఎక్కువగా దాదాపు ఐదు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేయాలని జగన్మోహన్ రెడ్డి నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే వరుస భేటీలు నిర్వహిస్తున్నారు నాయకులతో, స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులతో సమావేశాలు నిర్వహిస్తున్నారు, నియోజకవర్గాల వారీగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. వచ్చే ఏడాది ప్లీనరీ కూడా నిర్వహించబోతున్నట్టు సమాచారం. ఈ మేరకు నాయకులకు జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తోంది. ప్లీనరీ తర్వాత రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్రకు ముహూర్తం పెట్టబోతున్నారు. భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎలాంటి పథకాలు అమలు చేయబోతున్నారు, ఆ పథకాల గురించి జగన్మోహన్ రెడ్డి ఐదు వేల కిలోమీటర్ల పాదయాత్రలో ప్రజలకు వివరించబోతున్నారన్నది ఒక సమాచారం. దీంతో పాటు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చిన సమయంలో జగన్మోహన్ రెడ్డి పథకాలు అమలు చేసినటువంటి తీరు, జగన్మోహన్ రెడ్డి పాలన గురించి ప్రజలకు వివరించబోతున్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వ వైఫల్యాలను, ప్రజా వ్యతిరేక విధానాలను, సంక్షేమ పథకాల అమలులో విఫలమైనటువంటి విధానాన్ని జగన్మోహన్ రెడ్డి ఈ పాదయాత్రలో ప్రజలకు వివరించబోతున్నారన్నది రాజకీయ వర్గాల అంచనా. తెలుగుదేశం పార్టీ ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాలన్నా సరే, ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నిస్తున్నా సరే మొక్కవోని ధైర్యంతో, ఆత్మస్థైర్యంతో జగన్మోహన్ రెడ్డి అడుగు ముందుకు వేస్తున్నారు. తప్పు చేయలేదు, ఏం జరిగినా చూసుకుందామన్న ధోరణిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీని బలోపేతం చేస్తూ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు సిద్ధం చేసేందుకు ఇప్పటి నుంచే కార్యాచరణ ప్రారంభించారన్నది రాజకీయ వర్గాల విశ్లేషణ. క్షేత్రస్థాయి నుంచి పార్టీని బలోపేతం చేస్తూ గ్రామ స్థాయి నుంచి పార్టీ నిర్మాణాన్ని పటిష్టం చేసుకుంటూ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు సిద్ధం కావాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా ఎక్కువ నియోజకవర్గాలు ఈసారి జరగబోయే పాదయాత్రలో కవర్ చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ఎప్పటి నుంచి మొదలవుతుంది, ఎలా మొదలవుతుంది, ఎక్కడి నుంచి మొదలవుతుంది, ఎక్కడ ముగుస్తుంది? ప్రస్తుతం ఇదే అంశం పైన చర్చోపచర్చలు జరుగుతున్నటువంటి సందర్భం. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ప్రజా సంకల్ప యాత్రను ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ నుంచి ప్రారంభించారు. ఈసారి ఎక్కడి నుంచి ప్రారంభించబోతున్నారు, ఎలాంటి మేనిఫెస్టోను ప్రకటించబోతున్నారు, గతానికి భిన్నంగా ఉంటుందా, గతంలో లాగా ఉంటుందా, గతానికంటే మిన్నగా ఉంటుందా, ఇలాంటి చర్చలు బలంగా నడుస్తున్నటువంటి నేపథ్యం. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీతో గెలిచినప్పటికీ ఏడాది పాలన పూర్తిగా విఫలమైనటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలను అమలు చేయలేడు అన్న ఒక అభిప్రాయానికి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఇప్పటి నుంచే కార్యాచరణ సిద్ధం చేసుకొని చంద్రబాబు వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని బలంగా నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది.
కడప వేదికగా మహానాడు జరుగుతున్నటువంటి సందర్భంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. మహానాడు సభ జరిపి సత్తా చూపడం కాదు, రాష్ట్ర ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలను అమలు చేసి చంద్రబాబు నాయుడు తన సత్తా చూపించాలంటూ సవాల్ విసిరినటువంటి సందర్భాన్ని చూసాం. దీన్ని బట్టి చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్గా ఉన్నట్టు తెలుస్తోంది. ప్రజల్లో రోజు రోజుకి వ్యతిరేకత పెరుగుతోంది. ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలులో విఫలమవుతున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్తు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీదే. వైఎస్ఆర్సీపీ గత పాలనను మళ్ళీ అందించబోతాం, గతం కంటే మిన్నగా సంక్షేమ పథకాలను ప్రజల వద్దకు చేరుస్తామన్న ధీమాతో పార్టీని బలోపేతం చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది.